ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గొల్లప్రోలు మండలానికి ఆరు కిలోమీటర్ల దూరం, పిఠాపురానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాటిపర్తి అనే గ్రామంలో పంచాయత దేవాలయం అయినటువంటి శ్రీ అపర్ణ సమేత నాగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్కి వెళ్ళే దారి అంతా పచ్చటి పంట పొలాలతో చాలా ఆకర్షణీయంగా ఆహ్లాదంగా ఉంటుంది. అంటే ఇప్పుడు వరి కోత కోసేసిన మూలంగా ఇలా ఉంది, లేకపోతే చాలా పచ్చగా కలకలాడుతూ ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి చాలా ఘనంగా చేస్తారండి. షష్ఠి కోసం చేసిన అలంకరణ ఇప్పుడిప్పుడే రిమూవ్ చేస్తున్నారు. ఈ టెంపుల్ చుట్టుపక్కల ప్రాంగణం చాలా బాగుంటుంది. ఈ కొలను, కొలనులో తపోదీక్షలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం మనల్ని ఇట్టే ఆకట్టుకుంటుంది. ఓం అపర్ణాయే నమః. అపర్ణ ఈ పేరు తలిస్తేనే మనకి పట్టిన పీడలన్నీ పోతాయి. అపర్ణ అనే పేరు ఒక మంత్రం, ఆ మంత్రానికి చాలా శక్తి ఉంది అని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఈ aparna devi ఆలయం ఒక రెమెడీ క్షేత్రంగా పిలువబడుతుంది. మనకి సమస్యలు ఏమున్నా ఈ aparna deviని స్మరిస్తే ఆ సమస్యలు నివారించబడతాయని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఈ aparna devi ఆలయం బంగ్లాదేశ్ తర్వాత ఇక్కడే ఉంది.
aparna devi ని దర్శించుకునే ముందు ముందుగా మనం గుడి మధ్యలో ఉన్నటువంటి నాగేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఇక్కడ ఉన్న శివుడు చాలా విశేషమైన మూర్తి. అదేంటంటే ఈ శివలింగం ఓంకారేశ్వర్లో నర్మదా నదిలో కొట్టుకుని వచ్చినటువంటి నర్మదా బాణం. అంటే ఈ శివలింగాన్ని ఎవరు చెక్కింది కాదు, నర్మదా నదీ ప్రవాహానికి ఆ రాయి అలా శివలింగ రూపంలో దానికదే మలచబడింది. నర్మదా బాణం అని పిలుస్తారు. ఒక జాలరి చేపలు పడుతుండగా ఇదే రాయి జాలరి వలలో పడితే సరిగ్గా అదే టైంకి ఇక్కడ అర్చకులు అక్కడ ఉండటం వల్ల వాళ్ళు తీసుకుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారికి అభిషేకం అర్చన చేస్తే అకారణంగా వచ్చే మృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఈ టెంపుల్ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఈ ప్లేస్లో నిజంగానే సర్పం ఉండేదట, కానీ ఎవరికి హాని తలపెట్టేది కాదట. నిర్మాణం చేసిన వారు భయపడటంతో ఎప్పుడూ కనిపించి ఇబ్బంది పెట్టొద్దు, ఇక్కడ నిన్ను కూడా ప్రతిష్ఠించి నీకు పూజలు చేస్తాం అని మొక్కేసరికి ఆ మరునాటి నుంచి ఇంకా కనిపించలేదటండి. అందుకే ఇదే ప్లేస్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజిస్తారు. ఇప్పుడు మనం aparna devi ని దర్శించుకుందాం. ఇక్కడ aparna devi శివుణ్ణి పొందడం కోసం ఎడమకాలు మీద నిలబడి కుడికాలు ఎడమకాలు మీద పెట్టి రెండు చేతులు పైకి పెట్టి తపోదీక్షలో ఉన్నట్టు కనిపిస్తారు. ఈ రకంగా ఇండియాలో తప్ప మరెక్కడా లేదు, ఈ తాటిపర్తి గ్రామంలోనే ఉంది. లలిత సహస్రనామాల్లో అమ్మవారి నామాలైనటువంటి మొదటి నామం శ్రీమాత దగ్గర నుంచి చివరి నామమైన లలితాంబిక వరకు అన్నీ అత్యంత ఫలప్రదమైనవి. అందులో ఏ ఒక్క నామాన్ని జపించినా మన బ్రతుకులన్నీ బాగు చేసుకోవచ్చు. ఇందులో వచ్చే అత్యంత శక్తివంతమైన నామం అపర్ణ. ఈ అపర్ణ నామానికి అనేక శాస్త్రార్థాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తులాభారం కూడా ఉంటుంది. ఈ ధ్వజస్తంభానికి ఎడమ పక్క అంటే ఆగ్నేయంలో సూర్యనారాయణమూర్తి, కుడి పక్క అంటే ఈశాన్యంలో హయగ్రీవ స్వామి ఉంటారు. ఇక్కడ సూర్యనారాయణమూర్తి అరసవెల్లి సూర్యనారాయణమూర్తిని పోలి ఉంటారు. శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి వారు విద్యకి అధిపతి. శ్రావణ పౌర్ణమి రోజు ఆయన పుట్టినరోజు కావున విద్యార్థులు హయగ్రీవుడికి అర్చన చేస్తే విశేషమైన ఫలితాలు పొందుతారు. కుజదోషం వలన వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, రుణబాధలు ఉన్నా, వ్యాపారంలో నష్టాలు ఉన్నా, కోర్టు కేసులో బాధలు ఉన్నా ఇలాంటి వారు ఈ అమ్మవారిని దర్శించుకుని ఓ అపర్ణాయే నమః అనే జపం చేసుకుంటే ఈ బాధల నుంచి చాలా త్వరగా విముక్తి పొందుతారు. కుజ కాలసర్పదోష నివారణకు ఎక్కడో ఉన్న ఉజ్జయిని అలాగే శ్రీకాళహస్తి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళలేని వారు ఈ aparna devi ని దర్శించుకుంటే చాలు, కుజదోష నివారణ జరుగుతుంది. ఇప్పుడు మనం ఆలయానికి నైరుతిలో ఉన్న వినాయకుడిని దర్శించుకుందాం.
అమ్మవారు శివుణ్ణి పొందటం కోసం తపస్సు చేస్తున్నప్పుడు ఆకులు కూడా సేవించకుండా ఘోర తపస్సు చేశారు. మొదట్లో పండ్లు ఆకులు తింటూ తపస్సు మొదలుపెట్టారు. తర్వాత పండ్లు విడిచిపెట్టి ఆకులు తింటూ తపస్సు చేశారు. ఆ తర్వాత ఆకులు కూడా విడిచిపెట్టి ఘోరమైన తపస్సు చేసి శివుణ్ణి పొందారంట. అందుకే అపర్ణ అనే నామంతో ఈ అమ్మవారు పిలువబడుచున్నారు. పర్ణములు అంటే ఆకులు. ఆకులు కూడా సేవించకుండా తపస్సు చేశారు కాబట్టి అపర్ణ అనే పేరు వచ్చింది. శివుణ్ణి పొందిన తర్వాత aparna devi శివుణ్ణి ఈ ఫలితం నా ఒక్కదానికే కాకుండా లోక కళ్యాణార్థం వరం ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు శివుడు ఎవరైతే నీ నామం జపిస్తూ నిన్ను అర్చిస్తూ ఉంటారో వాళ్ళకి కుజదోషాలు సర్పదోషాలు తొలగిపోతాయని చెప్పి వరం ఇచ్చారంట. ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ రోజు నిజరూప దర్శనం కలుగుతుంది. తపోదీక్షలో ఉన్న అమ్మవారి స్వరూపం దర్శించుకోవచ్చు. ప్రతి మంగళవారం కుజదోష పరిహారానికి సంబంధించిన పూజలు జరుగుతూ ఉంటాయి. కుంకుమ పూజలు కూడా జరుగుతాయి. అలాగే ప్రతి శుక్రవారం రాహుకేతు దోషాలకు సంబంధించిన పూజలు జరుగుతాయి. ఈ కొలనులో శివుడు, అపర్ణ అమ్మవారు ఒకే విగ్రహంలో కొలువై ఉన్నారు. చూడ్డానికి చాలా బాగుంటుంది. అపర్ణ అంటే ఒక అర్థం చెప్పారు కానీ అమ్మవారు ఎప్పుడూ అపర్ణే. అమ్మవారికి అపర్ణ అనే పేరు ముందు నుంచి ఉంది. అపర్ణ అంటే రుణ విమోచని అనే అర్థం. అపర్ణ నామం జపిస్తే రుణ బాధలు తీరుతాయి. ఈ నామానికి జ్యోతిష శాస్త్రానికి సంబంధం ఉంది. అపర్ణ అంటే ఆకులు లేని తీగ. మూలాధారం నుంచి సహస్రారం వరకు పాకుతున్న కుండలిని రూపమైన తీగే అపర్ణ. పరమేశ్వరుడు స్థాణువు అంటే మోడు, చిగురు లేని చెట్టు, కొమ్మలు లేనివాడు కొడుకు విశాఖుడు. శివుడేమో మోడు, అపర్ణ ఆకులు లేని ఆవిడ, కొడుకు కొమ్మలు లేనివాడు. ఇందులో రమ్యమైన భావం కూడా చెప్పారు. ఆకులు ఉన్నాయంటే అది పెరిగిపోతుందని అర్థం. చిగుళ్ళు ఉన్నాయంటే ఇంకా పెరిగిపోతుందని అర్థం. ఈ మూడు లేనివాడు స్థిరమైన చైతన్యమని అర్థం. అపర్ణ లతిక అంటే కుండలిని అమ్మవారు పంచాగ్ని మధ్యలో తపస్సు చేస్తూ పంచాక్షరి జపంతో నిరంతరం శివజపం చేస్తూ శివుణ్ణి ధ్యానిస్తున్న తపస్వరూపిణి. అపర్ణ నామాన్ని జపిస్తే మన తపస్సు పండుతుంది. ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః.